అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara పింఛన్కి సంబంధించి ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్కి సంబంధించి పంపిణీకి సంబంధించిన అప్డేట్ అయితే వీడియోలో చెప్తాను. ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. అండ్ ముందుగా మీకు ఏప్రిల్ నెలకు పెన్షన్ ఇంకా రాకపోతే మీనా లైక్ అయితే చేయండి. నేను ఈ అప్డేట్లో మీకు ఒక అప్డేట్ ఇవ్వబోతున్నాను దీనికి సంబంధించి కూడా. ఇక వచ్చే నెల నుంచి అయినా అమలయ్యేన కొత్త పెన్షన్లు అన్న చూసుకోవచ్చు. ఇక మే నుంచి కొత్త పెన్షన్లను ఇస్తామని హడావుడి చేసిన సర్కారు ఆచరణలో విఫలమైంది. అయితే పాత వారికి మాత్రమే మంజూరు చేసి కొత్త వారికి మొండి చేయి చూపించింది. దీంతో సుమారు 5.2 లక్షల మంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. పదే పదే ఆధార్ కార్డులు ఇక బ్యాంకు బుక్కులు ఇవ్వాలని అడుగుతున్నారే తప్ప పింఛన్ మంజూరు మాత్రం అవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఏప్రిల్ నెల పెన్షన్కి సంబంధించిన అప్డేట్ గురించి కూడా చూసుకున్నట్టయితే మనకు ఇక 21 తారీఖు నుంచి వెళ్ళి, అంటే ఇక 21 మంగళవారం నుంచి వెళ్ళి మనకి పింఛన్లు ముందుగా పాస్బుక్ ఉన్న ఏదైతే మనకి పోస్ట్ ఆఫీస్లో ఇస్తారు కదా, సో ఆ విధంగా ముందుగా వాళ్ళకి ఇచ్చేసిన తర్వాతకి బ్యాంకు ఖాతాల్లో కూడా ఇక త్వరగానే మనకు ఈ బ్యాంక్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు బెనిఫిషరీ అకౌంట్స్కి. సో పింఛన్ దానికి సంబంధించి అయితే ఎటువంటి డోకా అయితే లేదు. ఎందుకంటే ప్రస్తుతం అయితే మనకు ఎన్నికలు ఏవో జరగనున్నాయన్నమాట త్వరలోనే. సో దానికి సంబంధించిన నేపథ్యంలో ఈ పింఛన్ డబ్బులు అయితే మనకు త్వరగానే వేసే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. అండ్ కొత్త పింఛన్కి సంబంధించిన విషయాలు వస్తే మనకు ఇక ఏప్రిల్ వచ్చేసింది, మేకి సంబంధించిన పింఛన్ అయినా మనకు కొత్త పింఛన్ ఇవ్వాలనేసి, అదేవిధంగా కొత్త వారు అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవ్వాలనేసి డిమాండ్స్ అయితే వెళ్ళినాయి. ప్రభుత్వంపై ఒత్తిడి అయితే పెరిగింది పింఛన్కి సంబంధించి, అదేవిధంగా రైతు బంధుకు సంబంధించిన కూడా. సో వీటి రెండుపైన పూర్తి స్థాయిగా దృష్టి సారించి వీటికి సంబంధించి అర్హులందరికీ తప్పకుండా డబ్బులు అయితే వేయాలనేసి అడుగులు అయితే ముందుకేస్తుంది సర్కారు. సో చూద్దాం, ఎటువంటి డౌట్ ఉన్నా ఎటువంటి అప్డేట్ ఉన్నా కూడా నేను మన ఛానల్లో పెడతాను. సో మీరు కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా మనకు మంగళవారం నుండి పెన్షన్లు అయితే పడతాయి. ముందుగా ఏ ఏ జిల్లాలో పడుతుందో నేనైతే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో పడ్డాగానే మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. So thanks for watching. Like చేయండి, వీడియోని మిత్రులతో షేర్ చేయండి. And thanks for watching. జై హింద్.